M NEWS కి స్వాగతం. అయ్యప్ప స్వామికి ఎంతో పవిత్రమైన ఈ రోజు బుధవారం కావడంతో మండపేట అయ్యప్ప స్వామి ఆలయానికి స్వాములు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. వేకువజామున అయ్యప్ప స్వామి వారికి గురుస్వామి సుబ్రహ్మణ్య నంబూద్రి వివిధ అభిషేకాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శరణమయ్యప్ప. ఈ మండపేట మండల శాస్త్రవస్తుడు అయ్యప్ప స్వామి శబరిమల యాత్ర గురి ఇవాళ మేము ఇరుముడి కట్టించుకుంటున్నాం. ఇప్పటి వరకు 1200 మంది ఇరుముడి చెల్లించుకుని ఉన్నారు. అలాగే శబరిమల యాత్ర చేయించుకుని చెల్లించుకుని ఇరుముడి చెల్లించుకుని వస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ మండల దీక్ష శబరిమల యాత్ర ఈ జ్యోతి దర్శనం గురించి చాలామంది స్వాములు వెళ్ళొచ్చారు, వెళ్తున్నారు కూడాని. రాబో 12వ తారీఖు వరకు శబరిమల యాత్రకు వెళ్ళేటప్పుడు సిద్ధంగా ఉన్నారు. అలాగే ఈ మండల దీక్ష శబరిమల యాత్ర ఈ గురుస్వామి మురళీ నంబూద్రి స్వామి, సుబ్రహ్మణ్య నంబూద్రి స్వామి అలాగే దీక్షాకాలం అంతకాలం కూడా చాలా బాగా చేశారు. చాలా బాగా ఇరుముళ్ళు కూడా కట్టారు. అలాగే ఈ స్వామి ఎప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే స్వాములు శబరిమల యాత్ర జాగ్రత్తగా చేసుకుని ముగించుకుని వస్తున్నారు. చాలా శుభకరణం, చాలా శుభసూచనం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.